పిఠాపురం స్థానిక కోటగుమ్మం సెంటర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో అతి పవిత్రమైన కార్తీక మాసంలో అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ప్రీత్యర్థం కోటిలింగాల కోటి బిల్వార్చన శ్రీ రుద్రయాగ శతచండీయాగ కోటి కుంకుమార్చనలు ఈ నెల 23వ తేదీ గురువారం నుండి 3వ తేదీ సోమవారం వరకు ప్రతిరోజు ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది అని ఈ సందర్భంగా ప్రతిరోజు శ్రీ లక్ష్మీ గణపతి పూజ మహాన్యాస పారాయణ సహస్ర లింగార్చన చండీ సప్తపతి పారాయణ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి 10 లక్షల బిల్వార్చన అన్నపూర్ణాదేవికి లక్ష కుంకుమార్చన రుద్రపారాయణ మృత్యుంజయ రుద్ర హోమం చండీ హోమం కుమారి పూజ సుహాసిని పూజ మొదలగు కార్యక్రమాలు జరుగుతాయని ఈ కార్యక్రమాలకు 1501 రూపాయి చెల్లించి కార్యక్రమంలో పాల్గొనవచ్చు అని అలాగే 11,111 రూపాయలు చెల్లించి సర్వసేవాదారులుగా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు అని ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు.
పంచక్షేత్రాలు ఉన్నాయి, 5 క్షేత్రాలు. కుక్కుటేశ్వరుడు సాక్షాత్తు స్వయంభూగా ఆ పరమశివుడే వెలిసిన చోటు పిఠాపురం. అమ్మవారి పీఠభాగం పడినటువంటి క్షేత్రం పీఠాయాం పురుహూతిగాని పురుహూతిగా అమ్మవారు ఇక్కడ శక్తిపీఠం. అలాగే గయాసురుడు పాదాలు పడినటువంటి చోటు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి ఇక్కడ సంచరించినటువంటి క్షేత్రం. పంచమాధవ క్షేత్రాల్లో 5వ క్షేత్రం ఇది. కుంతి మాధవుడు ఇన్ని రకాలుగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ క్షేత్రంలో లోక కళ్యాణం కోసం ఎందుకయ్యా అంటే ఈ మధ్యకాలంలో 40 సంవత్సరాలు 50 సంవత్సరాల మధ్యలోపు వాళ్ళు అపమృత్యువాత పడుతున్నారు. ఆ భార్య పిల్లలు కూడా నడి రోడ్డును పడిపోతున్నారు. అటువంటి దుస్థితి పోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఆయుర్దాయం బాగోవాలని చెప్పేసి ఉద్దేశంతో అపమృత్యు పోవాలని ముఖ్యోద్దేశంగా మృత్యుంజయ పాశుపత విధానంతో ఇక్కడ లింగార్చన సహస్రలింగార్చన కార్యక్రమం. సరే, ఇక్కడ శివరహస్య ప్రోక్తమైనటువంటి కైలాస యంత్ర ప్రస్తార రీతిలో 1116 లింగాలతోటి సహస్రలింగార్చన చేస్తారు. అలాగే ఇక్కడ మనం 1116 కలశాలతోటి ఒక్కొక్క దాని యందు కూడా 10,000 ధాతువులను మనం నిక్షిప్తం చేసి రుద్రాక్షలని నవధాన్యాలని, నవధాన్యాలంటే చమకంలో చెప్పబడింది. ముద్గాశ్చ మే ఖల్వాశ్చ మే గోధూమాశ్చ మే ముసరాశ్చ మే ప్రియంగవశ్చ మే నవశ్చ మే, అన్ని ధాన్యాల్లోనూ కూడా పరమాత్ముడు ఉన్నాడు, పరమేశ్వరుడు. ఈ ద్రవ్యాలన్నింటినీ వాడుతూ ప్రతి రోజు కూడా 10 లక్షల లింగాలకి మనం అభిషేకం చేయడం, అలాగే 11 మంది పండితుల చేత ఏకాదశ రుద్రం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పళ్ళరసాలు, విభూతి, గంధం, సెంటు, లవండర్ ఇలాగ 11 రకాల ద్రవ్యాలతోటి 11 మంది బ్రాహ్మణుల చేత 121 అభిషేకాలు జరుగుతాయి రోజుకి. అలాగే కోటి లింగార్చనలో భాగంగా 10 లక్షల లింగార్చన, 10 లక్షల కుంకుమార్చన, చండీయాగం, కలవ చండీ వినాయకం అనే కలియుగంలో చండీ వినాయకుడు ఈ ఇద్దరికి కూడా శక్తి ఎక్కువ ఉంటుంది. వారికి ఆరాధించడం వల్ల మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా రోజుకి 10 పారాయణలు చొప్పున 108 పారాయణలు 10 రోజుల్లోనూ జరిగించి 10 హోమాలు చేయడం, 13 రకాలతోటి హోమాలు, అలాగే సువాసనే పూజ, కుమారి పూజ, పార్వతీ పరమేశ్వరుల దివ్య కళ్యాణం, రుద్రహోమం, లక్ష్మీ గణపతి హోమం, ఇటువంటి చాలా కార్యక్రమాలు తలపెట్టడం జరిగింది. ఇది మామూలుగా ప్రతి చోట జరిగే సామాన్య యాగం కాదు. ఇది 5 రకములైనటువంటి యాగముల సమాహారం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లోక కళ్యాణం కోసం జరిగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఇందుకు రుసుము 1500 రూపాయలు మాత్రమే. అలాగే 11,116 చెల్లించిన వారికి చండీ హోమం, రుద్రహోమం అవన్నీ కూడా, కళ్యాణం ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నా. ఓం నమః శివాయ.